హలో ఎవరివన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే నేను ఈరోజు
ఈ వీడియోలో మా పిల్లలతో ఎలా గడిపానో చూపిస్తున్నానండి ఈ వీడియో మొత్తం.
ఎవ్రీవన్, మీలో ఎంతమంది కంటే బిర్యానీ ఇష్టం? నాకైతే చాలా ఇష్టం.
ఇలాగ మా అమ్మాయికి ఇంకా బిర్యానీ పెట్టేశానండి. బాబు కూడా తినిపించేసాను. తర్వాత ఏమో వీడితో అంటే మా అమ్మాయికి కొంచెం హోంవర్క్ రాపిస్తా ఉంటే నేను రాస్తాను అనేసి పేపర్స్ అన్నీ తీసుకుంటున్నాడు. ఇంకా వాడి కోసం అని తీసుకున్నాం కదండి స్లేటు, ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను కదా మీకు. ఇంకా స్లేట్ తీసుకొని ఇచ్చేస్తే ఎలా గీకేస్తున్నాడో చూడండి. మామూలుగా అయితే పేపరు పెన్ను అలా ఇచ్చామనుకోండి, పెన్సిల్ పేపర్ అలాగా పెన్సిల్ ముక్కలు తినేయడం, పెన్నుతో అయితే మొత్తం గీసేసుకోవడం కాళ్ళకి చేతికి, అలాగే పేపర్స్ మొత్తం తినడం అలా చేస్తున్నాడండి. ఇంకా అందుకోసమని స్లేట్ తీసుకున్నాము. ఇంక ఇదైతే అలా ఇది చేయడం కొరకడం అలా ఏమి ఉండదు, అందుకోసం అనేసి ఇంకా ఇది తీసుకున్నాం. నిద్ర వస్తుంది కానీ దిగడు అమ్మ పైన ఉంటే ఎలా చేస్తూ ఉన్నాడండి చూడండి. పిల్లలు ఇంకా స్లేట్ మొత్తం గీకి పడేసాడండి. చూడండి ఎలా గీకేశాడు, మొత్తం గీకేశాడు. ఇంక ఇది అయిపోయిన తర్వాత మా అమ్మాయి ఏం చేస్తుందని చూస్తే పక్కనేమో పక్క రూమ్లో వాళ్ళ తాతయ్యకి తినిపిస్తుందండి. హెల్త్ బాగాలేదు కదా మామయ్యకి, ఇంకా అలా బనానా తినిపిస్తుంది. ఆఫ్టర్నూన్ కూడా తినిపించేసిందండి పప్పు అన్నము మామయ్యకి. సాఫ్ట్ ఫుడ్డే పెడుతున్నాము. ఆ తర్వాత ఈవినింగ్ ఇంకా మల్కం చెరువుకి వెళ్ళామండి. ఇలాగా అసలు ఇంట్లో ఉంటే బాగా వేడైపోతూ ఉంది. పిల్లల్ని కాసేపు అలా పార్కు తీసుకెళ్దాం అనేసి మల్కం చెరువుకు తీసుకెళ్ళామండి. అసలు చాలా క్లౌడీగా ఉందండి, అసలు చాలా ఎక్కువ జనాలు ఉన్నారు. సమ్మర్ కదండి, ఇంకా ఈవినింగ్ బాగా అందులో అక్కడ గ్రీనరీగా ఉంది, ఇంకా వాటరు అంతా ఉండడం వల్ల మంచి గాలి వస్తుందండి. అందుకోసం అనేసి ఇంకా మాకు దగ్గరలో అంటే మల్కం చెరువే అండి. ఇంకా అందుకే అక్కడికి తీసుకెళ్ళాం. చూడండి వాటరు అసలు చాలా మంచి గాలి వస్తుందండి నిజంగా. అంటే ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉంటే గచ్చిబౌలికి దగ్గరలో లాగా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. చూడండి అసలు కింద రోడ్డు అలా కూడా మంచిగా నీట్గా ఉందండి. అంటే ఏమంటారు గతుకులుగా అలాగా లేదనమాట. మంచి ఫ్లోరు కూడా మంచిగా ఉంది, నీట్గా కూడా ఉందండి. పిల్లలు కూడా అసలు బాగా పరిగెత్తేలా ఆడుకోవడమైనా, పెద్దవాళ్ళకైనా వాకింగ్ అయినా చాలా బాగుంది అసలు. మెయిన్ గ్రీనరీగా ఉందండి అసలు. అంటే ఇప్పుడు సమ్మర్ కదండి, మనకి ఇంకా బయట అసలు ఇంట్లో అయినా చెమటలు పట్టేస్తున్నాయి బాగా. చూడండి చెట్లు ఎంత బాగా వేశారో. సో మొక్కలు చాలా ఉన్నాయండి. ప్లే గ్రౌండ్ కూడా ఉందండి అక్కడ పిల్లలు ఆడుకోవడానికి. అసలు బాగా పిల్లలు అక్కడ ఆడుకోవచ్చు, మనం వాకింగ్ చేసుకోవచ్చు, ఎక్సర్సైజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, చేసుకోవచ్చు. అలాగా ఇంకా మా అబ్బాయి కూడా స్లైడ్ ఎక్కుతానన్నాడు, ఇంకా అక్కడికి తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి వాడి కూడా ఎక్కిచ్చేసాము. చూడండి ఎంజాయ్ చేస్తున్నారు. అంటే పిల్లల్ని ఈ సమ్మర్లో మనం ఇంకా ఎక్కువ బయటికి తీసుకెళ్ళట్లేదు కదా, అలా ఎప్పుడో ఒకసారి అలా తీసుకెళ్ళడం వల్ల పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. బాగా ఎంజాయ్ కూడా చేశారు. అసలు నైట్ టైం కదండి, చాలా బాగుంది అసలు. లైటింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుందండి. వాటర్ ఉన్నాయి కదా, వాటర్ వల్ల మంచి గాలి వచ్చేస్తుంది చూడండి. పక్కన తినడానికి అలా కూడా ఉందండి, ఈట్ స్ట్రీట్ లాగా కొంచెం ఆకలేసిన పిల్లలకి పెట్టవచ్చు. అసలు సమ్మర్ అయితే బెస్ట్ ప్లేస్ అనిపిస్తుందండి దగ్గరలో ఉన్న వాళ్ళకి. వాకింగ్ చేసుకోవచ్చు, పిల్లలు ఆడుకోవడానికి ఉంది, ఆకలిస్తే తినడానికి ఉంది, అంత బాగుందండి. అయితే తినడానికి మాత్రం ఫుడ్ బయట సైడ్ ఉందండి, లోపల ఏం లేదు. అసలు అలా ఉండడం వల్లనే బాగా నీట్గా ఉందేమో అనిపిస్తుంది. చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది, బాగా మెయింటైన్ చేస్తున్నారు. అయితే నేను ఈ వీడియోలో ఓన్లీ మా కిడ్స్తో ఎలా గడిపాను అని మాత్రమే తీస్తున్నానండి. ఈ రోజంతా ఎలా చేశాను, ఇది సండే వ్లాగ్ అండి. రోజంతా ఎలా చేశానో దాన్ని చూపిస్తున్నాను. మేము కొంచెం లేట్గా వెళ్ళామండి, ఇంటి దగ్గర మాకు చీకటి అయిపోయింది అనమాట. కొంచెం ఈవినింగ్ ఆ టైం వెళ్ళింటే 6కి అలా ఆ టైంకి అంతా వెళ్ళిపోయింటే బాగుండేది, ఇంకా పిల్లలు ఎక్కువసేపు ఆడుకునేవాళ్ళు మేబీ. మేము లేట్ వెళ్ళడం వలన పాపం పిల్లలు ఒక 1 hour 1.5 hour అలా ఆడుకున్నారు అంతే. ఇంకా ఉండాలనుకుంటున్నారు కానీ ఇంకా 8:30కి అంతా క్లోజ్ చేసేస్తున్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా అందుకోసం అనేసి మేము కూడా ఇంకా బయలుదేరామన్నమాట.
లైటింగ్స్ కూడా బాగున్నాయండి అసలు. అంటే గ్రీనరీగా ఉంది, లైటింగ్స్ కూడా బాగా పెట్టారు అక్కడక్కడ మొత్తం. సో భయం ఏం లేదు, చాలా పెద్దగా ఉందండి అసలు Malkam cheruvu. చూడండి మా అబ్బాయి ఎలా వేస్తున్నాడు, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. మేము చాలా రోజులు అయింది, ఒక 2 months అయిందండి బయటకు వెళ్ళక. ఇంకా వాడికి మంచిగా అనిపించింది, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.